రైతు సోదరులందరికీ గ్రీన్ సిస్టమ్ రోటవేటర్ అండి ఇది. జాన్ డీర్లో గ్రీన్ సిస్టమ్ రోటవేటర్ ఎట్లా పనిచేస్తుంది, దాని పనితనం ఏంది, ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి అలా చూద్దాం మనం. ఇది RT 1038 అనే మోడల్. ఇది 54 బ్లేడ్ల రోటవేటర్ అండి, ఆషామాషిది కాదు. 54 బ్లేడ్ రోటవేటరు. చూడండి ఎంత పొడుగు కనబడుతుందో మీకు, ఇంత పొడుగు రోటవేటర్ ఇది. ఈ రోటవేటరు మీకు మొత్తం 54 పండ్లు కనబడుతున్నాయి దీంట్లో. కంపెనీ వాళ్ళు జాన్ డీర్ ట్రాక్టర్కి ఏ రోటవేటర్ వేస్తే మంచిది, ఏ విధంగా నాణ్యతతో ఉండాలి, దాని గేర్ బాక్స్ స్పీడ్ ఎక్కువ కదండి అని చెప్పేసి ఒక రోటవేటర్ తయారు చేశారు. గ్రీన్ సిస్టమ్ రోటవేటర్ ఇది. ఇది ఎప్పుడో తయారైపోయింది, ఇలా కొత్తది కాదు. కానీ అయితే ఈ గ్రీన్ సిస్టమ్ రోటవేటరు మీకు డైరెక్ట్ 540 RPM మీద, 540 RPM ఉంటుంది కదా, PTO shaft RPM. ఇక్కడ నుంచి కలెక్షన్ ఈ పొడుగు రాడ్డు కనబడుతుంది మీకు. ఈ రాడ్ తోటి కలెక్షన్ PTO షాఫ్ట్కి ఇస్తారు. ఈ ఆ రాడ్ కలెక్షన్ ఇచ్చాక రోటవేటర్ ఇక్కడ దీంట్లో గేర్ బాక్స్ ఉంటుందండి, దీనికి చైన్ ఉంటుంది. దీని ద్వారా మొత్తం రొటేట్ చేసి మట్టిని చదును చేస్తూ వస్తుంది. దీనివల్ల అండి చాలా అసలు పొలానికి కానీ చిలకకి కానీ చాలా లాభదాయకమైనది ఇది. మీరు ఒకేసారి ఇప్పుడు మనం ఒక ట్రాక్టర్ తీసుకున్నప్పుడు ఆ ట్రాక్టర్ని ఏ విధంగా చూస్తామంటే, మనం ఒక రైతు ఒక ఎకరం చేయాలంటే ఫస్ట్ కల్టివేటర్ వేస్తాడు, దాని తర్వాత వాటర్ వదిలేసి ఆఫీస్ తోటి దొక్కుతాడు, దాని తర్వాత గొర్రెసి లెవెల్ చేస్తాడు. ఈ మూడు రకాలు ఒక ఎకరానికి 3 సార్లు ట్రాక్టర్ దమ్ములు చేయడం జరుగుతుంది. దానివల్ల డీజిల్ మైలేజ్, డీజిల్ ఎక్కువ తాగుతుంది, నెక్స్ట్ డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి. ఇప్పుడు ఇదే రోటవేటర్ కనుక మీరు తీసుకొని ఏ ట్రాక్టర్కైనా నడుస్తుందండి, జాండీర్కనే కాదు ఏ ట్రాక్టర్కైనా సరే మన రోటవేటర్ నడుస్తుంది. ఇది తీసుకొని మీరు ఒకేసారి పొలాలలో నీళ్లు వదిలేసుకొని మీరు వెంటనే రోటవేటర్ వేసుకుంటే డైరెక్ట్ మీరు నాటుకోవడమే. ఇక ఆ వరి విత్తనాలని కానీ వరి నాట్లని నాటుకుంటా వెళ్ళిపోవడమే, ఆ విధంగా పనిచేస్తుంది. మరి ఇంత పెద్ద రోటవేటరు 54 బ్లేడ్లు చూడండి ఎంత పొడుగుందో. ఇంత పెద్ద రోటవేటరు ఏ HP నడిపిస్తుంది అంటే ఇది 50-50 HP tractor నడిపిస్తుంది. అంటే 2 వీల్ డ్రైవ్ కూడా నడుస్తుంది. 2 వీల్ డ్రైవ్లో 15 టైర్ తీసుకోవాలండి. దీంట్లో కూడా మళ్ళీ 14 టైర్ కూడా కొంచెం కష్టమే, 14 టైర్ కూడా వేస్తుంది. 15 టైర్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. 45లో 4 వీల్కి నడుస్తుంది, 50-50లో 4 వీల్కి నడుస్తుంది, 15 టైర్ నడుస్తుంది, 14 టైర్ నడుస్తుంది, 4 వీల్లో 13 టైర్ కూడా నడుస్తుంది అండి. దీనికి ఏ టైర్ తీసుకున్నా 4 వీల్లో కనుక ఈ రోటవేటర్ అద్భుతంగా పనిచేస్తుంది మీకు.
అయితే ఈ రోటవేటర్ తీసుకోవడానికి ఏ రైతుకైనా సరే ఈరోజు ఫైనాన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఫైనాన్స్ కూడా ఇస్తున్నామండి. మీరు దీంట్లో 50% పేమెంట్ మీరు కట్టుకోవాలండి. 50% మీకు ఫైనాన్స్ లభిస్తుంది. సిబిల్ లేకపోతే మాత్రం రాదు. మన ఒక కస్టమర్ వచ్చిండు, ఆయన ఏదో బైక్ తీసుకుండు, నెక్స్ట్ క్రెడిట్ కార్డ్ లోన్ తీసుకుండు, సిబిల్ స్కోర్ మొత్తం పోయింది. సార్, మీరు వీడియోలో పెట్టిరు, మీరు యూట్యూబ్లో పెట్టిరు, మీరు ఫేస్బుక్లో వచ్చింది, మీరు ఫైనాన్స్ ఇస్తా అని చెప్పారు సార్, మీరు ఇవ్వడానికే సార్ అని చెప్పేసి అడుగుతుండు. సిబిల్ లేనిది ఎవరు ఇవ్వరు కదండి. ఫస్ట్ మన ఇక్కడ క్యారెక్టర్ ముఖ్యం అన్నట్టు అట్లా. అయితే ఇది చూడండి, ఇక్కడ డిస్క్ ఇచ్చాడు దీనికి. దీని ప్రత్యేకత ఏంది, డిస్క్ ఎందుకు ఇచ్చాడు ఏంది అంటే, ఇప్పుడు లాస్ట్ దానికి మూడు బ్లేడ్లు ఉన్నాయి. అయితే నెక్స్ట్ ఏంటంటే అవతల టైరు ఏదైనా వెయిట్ ఉన్నా నెక్స్ట్ మట్టిని గుంజుతుంది. ఈ డిస్క్ ఏం చేస్తుంది, మట్టిని కోసి రోటవేటర్ కిందకి వేస్తుంది. ఆ విధంగా కూడా మీకు మట్టిని చదును చేయడానికి కూడా అనుకూలంగా ఇది రైట్ సైడ్ డిస్క్ కూడా ఇవ్వడం జరిగింది మీకు. ఒక విషయం మాత్రం చెప్తా అండి, ఒక విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. రోటవేటరు ఇది ఫిట్ అయిన తర్వాత రోటవేటర్ నడిచేటప్పుడు ఈ మధ్యకు మాత్రం వచ్చి నిలబడొద్దండి. వెంటనే దాని యొక్క స్పీడ్కి మనిషిని రెండు ముక్కలైనా చేసేస్తుంది, దేన్నైనా తిప్పి అవతల పడేస్తుందండి. అట్లా దాని స్పీడ్ ఆ విధంగా ఉంటుంది. మీకు అంత స్పీడ్ ఉన్న గేర్ బాక్సులు కూడా ఓన్లీ జాండీర్ మాత్రమే లభిస్తుంది మార్కెట్లో. బయట కూడా లభిస్తున్నాయి, వేరే ట్రాక్టర్ కూడా లభిస్తున్నాయి. కానీ అది రోటవేటర్ వేసినప్పుడు నాణ్యతతో కూడుకున్న గేర్ బాక్సులు కూడా ఉండాలి. జాండీర్కి అయితే ఇది అద్భుతంగా పనిచేస్తుంది మీకు. గ్రీన్ సిస్టమ్ రోటవేటర్ మన గేర్ బాక్స్ తగ్గట్టు ఉంటుంది. మీరు రండి, దీనికి ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఇస్తున్నా నేను. రండి, షోరూమ్కి రండి, మీరు ఒకసారి మాట్లాడుకుందాం మనం.